ఒక్కలను కూడా మోసం చేయకుండా వదిలిపెట్టలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. నేనేదో ఉత్తమాటలు చెప్తలేను, కావాలంటే మీకే ఒక్కసారి చూపెడతా ఏమన్నారు కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్లకు ముందు. అందుకే ఈ టీవీలు అన్ని పెట్టినాం, పెట్టి మీకు కాంగ్రెస్ వాళ్ళ మాటలు చూపెట్టాలనే ఈ టీవీలు పెట్టినాం. ఒక్కసారి టీవీలలో రేవంత్ రెడ్డి ఏమేం చెప్పిండు మాటలు ఎలక్షన్లకు ముందు అది ప్లే చేయాలని చెప్పి మా తమ్ములను కోరుతా ఉన్నా.
పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి. వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి పేదల కోసం ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి, ఇల్లు లేని పేదలకు, పెళ్ళైన ప్రతి వాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. పెంచ.
చూసిండ్రా ఏం చెప్పిండో? చూసిండ్రా? అందరు విన్నరా? రెండేళ్ళు అయింది మరి నాలుగు వేల పెన్షన్ వచ్చిందా? వచ్చిందా? రెండున్నర వేలు వచ్చినాయా ఆడపిల్లలకి? తులం బంగారం వచ్చిందా పెళ్ళైతే? స్కూటీలు వచ్చినాయా? ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయా? హైదరాబాద్లో ఒక్క ఇటుక పెట్టిండా? ఒక్క కొత్త రోడ్డు కట్టిండా? ఒక్క పనన్నా చేసిండా? ఇవాళనేమో వచ్చి అన్ని ఉద్దర మాటలు చెప్తుండు.